Welcome to Burning Topic. ఏడాది క్రితం చనిపోయిన కార్యకర్త కుటుంబం కోసం ఓదార్పు యాత్ర చేశారు వైసీపీ అధినేత జగన్. బాగానే ఉంది. వైఎస్ జగన్ని చూడ్డానికి వందల మంది కార్యకర్తలు, అభిమానులు వచ్చారు. బాగానే ఉంది. ఆ తర్వాతి రోజు దాదాపు 2 గంటల సేపు ప్రెస్ మీట్ పెట్టారు. ఇంతవరకు బాగానే ఉంది. కానీ 2 రోజుల పాటు జరిగిన ఈ మొత్తం ఎపిసోడ్లో హైలైట్ అయింది మాత్రం రప్పా రప్పా అనే డైలాగ్ ఒక్కటే. రవితేజ అనే కార్యకర్త పట్టుకున్న ప్లకార్డ్ 2 రాష్ట్రాల్లో పొలిటికల్ సీన్ని మార్చేసింది. వెంటనే మీడియా అటెన్షన్ వచ్చేసింది. జనం నోళ్లలో అదొక కరెంట్ టాపిక్ అయిపోయింది. సోషల్ మీడియా నిండా రప్పా రప్పా గురించే చర్చ. జగన్ పరామర్శ యాత్ర గురించి తెలియని వాళ్ళకి కూడా రప్పా రప్పా అనే డైలాగ్తో అసలు ఏం జరిగిందో తెలిసిపోయింది. ఇది ఇప్పటి రాజకీయం కోరుకుంటున్నది. అంటే ఆ ప్లాకార్డు, అందులోని డైలాగ్, జగన్ ఆన్సర్ ఇవన్నీ కరెక్టా కాదా అన్న జోలికి పోవట్లేదు ఇక్కడ. కానీ పాలిటీషియన్స్ ఇదే సెన్సేషనలిజం కోరుకుంటున్నారు. రాజకీయ ప్రసంగాల్లో కూడా ఒక్కోసారి చవక్కుమంటూ సినిమా డైలాగ్స్ వినిపిస్తూ ఉంటారు పాలిటీషియన్స్. ఎందుకని? జనం అటెన్షన్ కోసం. అప్పటిదాకా విని విననట్టుగా వింటున్న ప్రజలు, కార్యకర్తలకి జోష్నిచ్చేవి పాలిటీషియన్స్ వాడే ఆ మూవీ డైలాగ్సే. సో ట్రెండ్ మారిపోతోంది. పొలిటికల్ స్పీచ్ల్లోకి మూవీ డైలాగ్స్ వచ్చేసాయి. ఇప్పటి వరకు అలా పేలిన పంచ్లేంటి, రాజకీయంగా వాటిని ఎలా ఉపయోగించుకున్నారు? కంప్లీట్ డీటెయిల్స్ చూద్దాం ఇవాల్టి బర్నింగ్ టాపిక్లో. రాజకీయం అంటే తమ ఐడియాలజీని ప్రజలతో పంచుకోవడం, తమ భావజాలాన్ని, సిద్ధాంతాలని ప్రజల్లోకి తీసుకువెళ్ళడం, అధికారంలోకి వస్తే ప్రజలకు తాము ఏమేం చేస్తామో చెప్పడం, ఆ హామీల్ని ఎలా నెరవేరుస్తామో వివరించడం. ఇది కదా రాజకీయం అంటే. కానీ ట్రెండ్ మారుతోంది. క్యాడర్ని ఉత్సాహపరచాలి, సభలకొచ్చే ప్రజల్ని ఉర్రూతలూగించాలి, చివరికి ప్రెస్ మీట్లలో కూడా ఆ టెంపోని కంటిన్యూ చేయాలి. దానికోసం కొన్ని పంచ్ డైలాగ్స్ కొట్టినా పర్వాలేదు, అవసరమైతే సినిమాల్లోంచి అరువు తెచ్చుకునైనా సరే వాడేసేయాలి. ఇలా అయిపోయింది రాజకీయం ఇప్పుడు.
గంగమ్మ జాతరలో పొట్టేలు తలలు నరికినట్ట రప్ప రప్ప నరుకుతాను, మంచిది కదా.
ఈ రెండు జరగని ఊరే లేదు.
రికార్డులు సృష్టించాలన్నా, రికార్డులు తిరగరాయాలన్నా అది కేవలం ఒక తెలుగుదేశం పార్టీ వల్లే అవుతుందని.
తరం మారుతోంది కదా, రాజకీయం కూడా తన తీరు మార్చుకుంటోంది. వైఎస్ జగన్ పర్యటనలో కనిపించిన ప్లకార్డులు, తెలంగాణలోనూ కనిపించిన అవే డైలాగులు, ఇవన్నీ చూస్తుంటే పాలిటిక్స్ లో కొత్త ట్రెండ్ మొదలవబోతోందనడానికి ఇవొక సంకేతాలుగా కనిపిస్తున్నాయి. పల్నాడు జిల్లా సత్తెనపల్లిలోని రెంటపాళ్ల వైసీపీ కార్యకర్త విగ్రహావిష్కరణ పర్యటనకు వెళ్లారు వైఎస్ జగన్. అక్కడ రవితేజ అనే కార్యకర్త పుష్ప 2 సినిమాలోని డైలాగ్ను ప్లకార్డులో ప్రదర్శించాడు. నిజానికి వైఎస్ జగన్ కూడా అదే డైలాగ్ను ప్రెస్ మీట్లో రిపీట్ చేశారు కాబట్టి హైలైట్ అయింది. కానీ అదే పర్యటనలో మరికొన్ని ఫ్లెక్సీలు కూడా కనిపించాయి. 2029లో వైసీపీ అధికారంలోకి రాగానే గంగమ్మ జాతరలో వేట తలలు నరికినట్లు రప్పా రప్పా నరుకుతాం ఒక్కొక్కణ్ణి అనేది బాగా హైలైట్ అయింది. దీంతో పాటు రాజారెడ్డి రాజ్యాంగం పల్నాడు నుంచే మొదలు అంటూ ఒకరు, పొట్టేళ్లను నరికినట్లు నరుకుతాం నా కొడకల్లారా అని మరొకరు, అన్న వస్తాడు అంతు చూస్తాడు అని ఇంకొకరు, ఒకరైతే I'm declaring the war Jagan 2.0 అని KGF 2 dialogue రాశారు. అదే ప్లెకార్డులో ఎవడైనా రాని తొక్కి పడేస్తాం అని ప్రదర్శించడం కూడా కనిపించింది. ఇవన్నీ ఒకే ట్రెండ్ని సూచిస్తున్నాయి. రాజకీయం సాఫ్ట్గా ఉంటే నడవదు అని చెప్పకనే చెబుతున్నాయి. ప్రతి పార్టీ కార్యకర్తల్లో యూత్ ఎక్కువగా ఉన్నారు. ఈ యువత ఒక రఫ్నెస్ కోరుకుంటున్నారు. వాళ్లకు తగ్గట్లే నాయకులు కూడా మారుతున్నారు. పాలిటిక్స్లో కాస్త మాసిజం ఉండేలా చూసుకుంటున్నారు. అలా ఒక్కోసారి కార్యకర్తలు శృతిమించుతున్నా సరే వాళ్లనే వెనకేసుకొస్తున్నారు తప్ప సరిచేయాలనుకోవడం లేదు.
వైసీపీ కార్యక్రమంలో పాలు పంచుకుని మన అభిమానస్తుడై నెక్స్ట్ టీడీపీ ప్రభుత్వంలో టీడీపీ వాళ్ళను రపా రపా ఏం జాతరలో అది గంగమ్మ జాతరలో ఏం పొట్టేలు తలలు నరికినట్ట రపా రపా నరుకుతాను, మంచిది కదా.
రాజకీయాలను యథాలాపంగా ఆషామాషిగా చేయడం లేదిప్పుడు. అనర్గళంగా మాట్లాడడం వచ్చినా సరే, తిరుగులేని వాగ్దాటున్నా సరే వాటిలో పంచ్ డైలాగ్స్ ఉండేలా చూసుకుంటున్నారు. పంచ్ పేలేలా పర్ఫెక్ట్ టైమింగ్ ఎంచుకుంటున్నారు. ఎప్పుడు మాట్లాడితే జనం చూస్తారు, ఏ ఇష్యూను హైలైట్ చేస్తే కనెక్ట్ అవుతారు, ఏ పాయింట్లను మీడియా హైలైట్ చేస్తుంది, సోషల్ మీడియాలో ఏది వైరల్ అవుతుంది, ఇదంతా పక్కా ప్లానింగ్తో జరుగుతుంది. రాజకీయ సభల్లో, ప్రెస్ మీట్లలో అప్పటికప్పుడు మాట్లాడడం లేదిప్పుడు. ఓ పర్ఫెక్ట్ ప్రిపరేషన్తోనే జనం ముందుకొస్తున్నారు రాజకీయ నాయకులు. ఇందుకోసం స్పీచ్ను ప్రిపేర్ చేసి ఇచ్చేవాళ్లున్నారు. లేదంటే రాజకీయాల్లో మోస్ట్ సీనియర్గా ఉన్న సీఎం చంద్రబాబు నుంచి కూడా సినిమా డైలాగులు రావడమేంటి? అబ్జర్వ్ చేశారా ఎప్పుడైనా?
బాలకృష్ణ డైలాగ్ ఉంది, సమయం లేదు మిత్రమా. కరెంటు బిల్లులపై ప్రభుత్వాన్ని తిట్టని నోరు లేదు. ఈ రెండు జరగని ఊరే లేదు.
మాట్లాడ్డంలో దిట్ట మన రాజకీయ నాయకులు. టైం ఉండాలే కాని గంటల తరబడి ప్రసంగాలివ్వగలరు. కానీ జనాలకి అంత ఓపికుండడం లేదిప్పుడు. చెప్పే విషయం సూటిగా ఉండాలి, కొట్టినట్లు చెప్పినట్లుండాలి, అదే సమయంలో క్యాచీగానూ ఉండాలి. ఏదైనా మాట్లాడామంటే దెబ్బకు వైరల్ అవ్వాలి, ట్రెండింగ్లోకి రావాలి. ఇది కోరుకుంటున్నారు పొలిటీషియన్స్. అందుకే సినిమా డైలాగ్స్ అనే షార్ట్ కట్ రూట్ సెలెక్ట్ చేసుకుంటున్నారు.
ఇప్పుడు రాజకీయ నాయకులు ప్రజలకి ఏం కావాలి, ప్రజలు వినిపించుకోవటం ఎలాగా, ప్రజలు వారి మాట ఎంత తొందరగా వెళ్ళాలి అది చూస్తున్నారు. ఇప్పుడు రివర్స్ రోల్ అయిపోయింది రాజకీయ నాయకులు. ప్రజలకు ఏం కావాలో అది చెప్పాలి, ప్రజలు వినేటట్టుగా చేయాలి. దాని స్టైల్గా వెళ్ళకపోతే ప్రజలు వినేది లేదు. పెద్ద స్పీచెస్ ప్రధానమంత్రి ఉన్నాయి, ఎవరి ఉన్నాయి, జనం వినటానికి కూడా రెడీగా లేరు. ఎంత పెద్ద వ్యక్తి అయినా ఆయన పబ్లిక్ మీటింగ్కి వచ్చాడంటే ఆయన మొదలు ఎంటర్టైన్మెంట్ ఉండాలి, ఎవరో మాట్లాడాలి, చెప్పాలి, నవ్వించాలి జనాన్ని ఆకట్టుకోవటానికి. అలాంటి సమయంలో మార్పు అనేది దేశవ్యాప్తంగా సమాజం ప్రపంచంలో వచ్చింది.
రాజకీయాన్ని మార్కెటింగ్ చేసుకుంటున్నారిప్పుడు. ఏం చేసైనా సరే హైలైట్ అవ్వాలి అనే ట్యాగ్ కట్టుకుంటున్నారు. ఇందుకోసం సినిమా డైలాగ్స్ ను చెప్పడం తప్ప మరో దారి కనిపించడం లేదు రాజకీయ నాయకులకి. ఎందుకంటే అధికారంలోకొస్తే ఏం చేస్తామో ఒక్కసారి చెప్పేశాక సోషల్ మీడియా ద్వారా అందరికీ తెలిసిపోతోంది. అవే విషయాలను సభలో చెప్తున్నారు, మీడియా లైవ్ ఇస్తోంది. సో ఒకసారి చెప్పేశాక మళ్లీ అదే విషయాన్ని రెండోసారి చెప్తామంటే జనం వినడానికి సిద్ధంగా లేరు. ఆల్రెడీ వినేశాం కదా, ఇంకేదైనా కొత్తగా చెప్పమంటున్నారు. నిజానికి కొత్తగా చెప్పడానికి ఏమీ ఉండదు. అందుకే ఉన్న విషయాన్నే, చెప్పిన మాటర్నే కొత్తగా చెప్పాలనుకుంటున్నారు పొలిటీషియన్స్. అందుకే సినిమా డైలాగ్లను సెలెక్ట్ చేసుకుంటున్నారు. జనం సైతం వాటికే కనెక్ట్ అవుతున్నారు.
ప్రతి మనిషికి ఈ వేదికపై నుంచి ఒక్క మాట ఇస్తున్నాను. నేను విన్నాను, నేను ఉన్నాను అని చెప్పి ఈ వేదిక మీద నుంచి నేను మాటిస్తా ఉన్నాను.
దీన్నేమనాలి? కాలానికి తగ్గట్లు మార్పు అనాలా? ట్రెండ్ అనాలా? కార్యకర్తలు ప్రజల అభీష్టం మేరకు వరుస మార్చుకున్నారు అనాలా? ఏం పేరు పెట్టాలి ఈ కొత్త ఒరవడికి? ఇదిలాగే కంటిన్యూ అయితే రేపొద్దున్న పార్టీల ఐడియాలజీలు ప్రజల్లోకి వెళ్ళవు. ఎవరెన్ని ఎక్కువ పంచ్లు కొడితే, ఎవరెక్కువ సినిమా డైలాగులు వాడితే వాళ్లకే ప్రజల్లో క్రేజ్ ఎక్కువగా ఉందన్న ఓ భ్రమయుగంలోకి వెళ్లే ప్రమాదముంది.
మాట్లాడితే మీడియాలో రావడం మాత్రమే కాదు, సోషల్ మీడియాలో కూడా హల్చల్ చేయాలి. ఇది పొలిటికల్ లీడర్స్ ఇప్పుడు కోరుకుంటున్నది. ఏం చేసినా సరే పబ్లిక్ అటెన్షన్ ముఖ్యం, అది టార్గెట్. అందుకే జగన్ పర్యటనలో ఒక ప్లకార్డ్లో రాసిన మ్యాటర్నే కాస్త అటు ఇటుగా మార్చి బీఆర్ఎస్ కార్యకర్తలు కూడా వాడుకున్నారు. విచిత్రం ఏంటంటే అది కూడా హైలైట్ అయింది. సో రాజకీయాల్లో సెన్సేషనలిజం మాత్రమే నడుస్తుందేమో అనడానికి ఇదొక ప్రూఫ్.
ఎప్పుడైనా సరే ప్రతిపక్షాల వాయిస్ ఎక్కువగా వినపడుతుండాలి. అదే ప్రజాస్వామ్యం కూడా. ప్రభుత్వంలో జరిగే లోటుపాట్లు, ప్రజా సమస్యలు హైలైట్ అయ్యేది ప్రతిపక్షాల గొంతులోనే. కానీ కొన్నేళ్లుగా అలా ఉండడం లేదు. ప్రభుత్వాన్ని నడిపిస్తున్న వాళ్లే ఫీల్ గుడ్ వాతావరణాన్ని సృష్టిస్తున్నారు. చేసింది చెప్పుకుంటున్నారు.
ప్రతిపక్షం నుంచి ఒక్కరు మాట్లాడినా అధికార పార్టీ నుంచి 10 మంది వస్తున్నారు కౌంటర్ అటాక్ చేయడానికి. పైగా ప్రతిపక్షానికి మీడియా స్పేస్ కూడా తక్కువగా ఉంటుంది ఒక్కోసారి. అలాంటప్పుడు దొరికిన సమయంలోనే విషయాన్ని చెప్పుకోవాలి. చెప్పే విషయం అందరికీ చేరేలా ఉండాలి. అందులో భాగంగా పుట్టుకొచ్చిందే ఈ రప్పరప్ప. పుష్ప 2 సినిమాలోని ఈ డైలాగ్ను ఎప్పుడో మర్చిపోయారు. ప్లకార్డుల్లో రాసినా సరే జగన్ విత్ యాక్షన్తో చెప్పేదాకా పెద్దగా హైలైట్ అయింది లేదు.
పుష్ప సినిమా డైలాగులు పెట్టినా తప్పే, పుష్ప ఫోటోలు పెట్టినా తప్పే, గడ్డ మిట్టన్నా తప్పే, గడ్డ మిట్టన్నా తప్పే. ఏంది స్వామి ఇది? ఏ ప్రపంచంలో ఉన్నాము? ఇదంతా డెమోక్రసీలో ఉన్నామా, డెమోక్రసీలో లేమా?
ఎప్పుడైతే ఆ ప్లకార్డ్లో ఉన్న మ్యాటర్ను సపోర్ట్ చేస్తూ వైఎస్ జగన్ మాట్లాడారో అసలు ఆ రోజు ఏం జరిగింది అన్నదానిపై పబ్లిక్ అటెన్షన్ పెరిగింది. పర్టిక్యులర్గా అదే డైలాగ్ను జగన్ ఎందుకు రిపీట్ చేశారో, ఎందుకు వివరణిచ్చారో తెలుసుకునే ప్రయత్నం చేశారు జనం. అంటే ఆ ఒక్క డైలాగ్ రిపిటేషన్తో 2 రోజుల పర్యటన కంటే ఎక్కువ మైలేజ్ వచ్చింది. సరిగ్గా ఇలాంటి మైలేజ్నే ప్రతిపక్షాలు కోరుకునేది కూడా. అందుకే వెంటనే తెలంగాణకు కూడా పాకేసింది. 2028లో రప్ప రప్ప 3.0 లోడింగ్ అంటూ బీఆర్ఎస్ కార్యకర్తలు కూడా ప్లకార్డులు చేతబట్టారు. సంగారెడ్డి జిల్లా జిన్నారంలో బీఆర్ఎస్ ఆధ్వర్యంలో జరిగిన రైతు మహాధర్నాలో కనిపించింది ప్లకార్డ్. ఆ వీడియో తెగ వైరల్ అయింది. ఎంతలా వైరల్ అయిందంటే అధికార పార్టీ సైతం ఉలిక్కిపడి కౌంటర్ ఇచ్చేంతగా.
ఆనాటి ప్రభుత్వం 10 సంవత్సరాల్లో చేసిన రుణమాఫీ 17,000 కోట్లు. మన ప్రభుత్వం 10 నెలల్లో చేసిన రుణమాఫీ 21,000 కోట్లు. నాకు తెలిసి ఇప్పటికే మీ ఫోన్లలో రైతు భరోసా 12,000 ఎకరానికి ఇచ్చే దాంట్లో టింగ్ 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 అనుకుంటా మీ ఖాతాల్లో ఇప్పటికే జమ అవుతుంది.
జనరల్గా దీన్నొక ప్లకార్డుగా చూసుంటే ప్రభుత్వం నుంచి ఒక మంత్రి ఇంతగా రియాక్ట్ అవ్వాల్సిన అవసరం లేదు. కానీ అందులో బోలెడంత మీనింగ్ ఉంది. అలా ప్రదర్శించడంలో పార్టీ భవిష్యత్ ప్రణాళిక కనిపిస్తోంది. పార్టీ కార్యకర్తలు ఏం కోరుకుంటున్నారో వినబడుతోంది కూడా. సో మెల్లగా ప్రజల్లో ఇదొక డిస్కషన్ పాయింట్గా మారినా మారొచ్చు. అందుకే ప్రభుత్వం నుంచి కూడా రియాక్షన్ వచ్చింది.
జగన్మోహన్ రెడ్డి ఆ తగ్గేదేలే అన్నది ఆ యాక్షన్ చేసి మరి చెయ్యి ఇట్లన్నా తప్పే అట్లన్నా తప్పే అంటున్నారు. అంతేకాకుండా ఈ రప్పా రప్పా ఇది కూడా పుష్ప 2 సినిమాలోది. అది వచ్చిన తర్వాత ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో మొదలై అక్కడ రాజకీయాల్లో ఇప్పుడు తెలంగాణలో కూడా అదే. ఇప్పుడు రప్పా రప్ప రఫాడించేస్తా అన్నట్టు, లేకపోతే మొహం టర్నింగ్ ఇచ్చుకోమన్నట్టు ఇట్లా డైలాగులన్నీ మనం చూస్తూ ఉంటాం కదా. అవి సినిమాల్లోకి నెమ్మదిగా కాదు, చాలా భారీ ఎత్తున చొరబడ్డం అన్నది మొదలైపోయింది.
అక్కడితోనే ఆగలేదు మ్యాటర్.
శనివారం నాడు హరీష్ రావు ఫోటోతో ప్లకార్డ్లో కనిపించిన ఆ డైలాగ్ తెల్లారేసరికి ఆదివారం నాడు మాజీ మంత్రి జగదీష్ రెడ్డి ఫోటోతో ఉన్న ఫ్లెక్సీలో కనిపించింది. సూర్యాపేటలో సైతం 2028లో రప్ప రప్ప 3.0 లోడింగ్ అంటూ ఫ్లెక్సీలు పెట్టారు.
సెన్సేషనలిజం కాదు, ఎంత బ్రీఫ్గా చెప్తావు, ఎంత క్యాచీగా చెప్తావు. అదే కాకుండా ఇవాళ ఇన్ఫర్మేషన్ సముద్రం ఉన్నది, సునామీ ఉన్నది, ఎన్నో ఛానల్స్, ఎన్నో సోషల్ మీడియా ఉన్నప్పుడు మీరు చెప్పే మాట పట్టింపు రావాలంటే క్లుప్తంగా, క్యాచీగా, స్లోగన్గా, ఒక అడ్వర్టైజ్మెంట్ లాగా చెప్తేనే ప్రజలకు ఎక్కుతుంది.
రప్ప రప్ప 3.0 లోడింగ్ అనే డైలాగ్ తెలంగాణ బీజేపీని కూడా తాకింది. కాళేశ్వరం, ఢిల్లీ లిక్కర్ స్కామ్, విద్యుత్ scam, formula E race, phone tapping స్కామ్లలో KCR, KTR, కవిత, హరీష్ రావును గప్ప రప్ప రప్ప జైల్లో వేయాలంటూ మాట్లాడారు.
లిక్కర్ స్కామ్లా ఇట్లాంటి ఏమనుకున్నారు బిడ్డే. ట్యాపింగ్ టిల్లుగాడు ట్యాపింగ్లా, ఈ కార్లా పొడుగున్నటోడు విద్యుత్ స్కామ్లా, వీళ్ళని గప్ప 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 గుద్ది రప్ప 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 జైలు వేయాలి ఫస్ట్. జైలు వేసినాక మళ్ళా రప్ప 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 ఇంకా స్కాములు పెట్టబడతాయి.
చెప్పాలంటే తెలంగాణలో వాడిన ఈ సినిమా డైలాగ్ చాలా పద్ధతిగా ఉంది. అందుకే ఎలాంటి వివాదానికి దారితీయలేదు.
ఎలివేషన్ ప్రస్తుతం సినిమాని ఏలుతున్నది ఎలివేషన్. కొత్తగా కథలేమీ రావట్లేదు. అలా అని చెప్పిన కథల్నే చెబితే ప్రేక్షకులు చూడట్లేదు. బట్ అదే కథకి కాస్త ఎలివేషన్ని జోడిస్తే బ్లాక్ బస్టర్ హిట్ కొడుతుంది. ఇదే లాజిక్ రాజకీయాల్లో కూడా అప్లై అవుతోంది ఇప్పుడు. సభలోనైనా ప్రెస్ మీట్లోనైనా చెప్పిందే చెప్పక తప్పనప్పుడు డైలాగ్స్లో ఎలివేషన్స్ ఉండేలా జాగ్రత్త పడుతున్నారు రాజకీయ నాయకులు. అందుకు వాళ్ళు వెతుక్కుంటున్న మార్గం ఈ సినిమా డైలాగ్సే.
రోడ్ల మీదకొచ్చి బ్యానర్లు పట్టుకొని గొంతుకులు కూసేస్తాం. సినిమాలు చెప్పడానికి చాలా బాగుంటాయి ఇవి, నిజ జీవితంలో ఇవి నమ్మి మోసపోకండి.
పవన్ కళ్యాణ్ చెప్పింది కూడా నిజమే. కొన్ని కొన్ని సినిమా డైలాగ్లు రాజకీయాల్లో పనికిరావు. అందులోనూ నరికేస్తాం, చంపేస్తాం అనే డైలాగ్స్ ను ప్రజలు అస్సలు ఒప్పుకోరు. సినిమా డైలాగ్ను ఎంతవరకు వాడుకోవాలో అంతవరకే తీసుకోవాలి.
ఇవి సరదాగా ఉండే విషయాలు కాదు ఇవి. శాంతి భద్రతలను ఏమాత్రం క్షీణిస్తే చిన్నపాటిది కూడా సహించం. మీకు బలంగా తెలియజేస్తాం ప్రజలందరికీ కూడా. పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడకండి ఎవరు, సరదాగా లేం మేము ఇక్కడ.
ఇప్పుడంటే రాజకీయ ప్రసంగాల్లో సినిమా డైలాగ్లు తగ్గాయి, కానీ ఎన్నికల ప్రచారంలో తెగ పేలాయి. ముఖ్యంగా నారా లోకేష్ నుంచి ఎక్కువగా వినిపించాయి పంచ్ డైలాగ్లు. వైసీపీ నేతలు చొక్కా మడత పెడతామని కామెంట్ చేస్తే తెలుగు తమ్ముళ్లు కుర్చీ మడత పెడతారని గుంటూరు కారం పాటలోని డైలాగ్తో కౌంటర్ ఇచ్చారు నారా లోకేష్. వీటితో పాటు తగ్గేదేలే, ఫ్లూట్ జింక ముందు ఊదు, సింహం ముందు కాదు అనే డైలాగ్స్ కూడా అప్పట్లో హైలైట్ అయ్యాయి.
చొక్కా చేతులు మడత పెట్టుకుంటే ఇక్కడ ఊరుకునే దానికి పసుపు సైన్యం గాని జన సైనికులు లేరు. మా జోలికి రావద్దు, మేం ఎవరిని వదిలిపెట్టాం. మా పసుపు సైన్యం జన సైనికులు ఒక్కసారి ఇట్లా చేస్తే మీ సీటు కూడా మర్చే బాధ్యత మేము తీసుకుంటాం.
చాలా మంది మర్చిపోయి ఉండొచ్చు, కానీ ఏపీ రాజకీయాల్లో ప్రత్యర్థులకు కౌంటర్లిచ్చింది సినిమా డైలాగ్స్ తోనే. సినిమాల్లో కంటే ఎక్కువ ఫేమస్ చేశారు ఆ డైలాగ్స్ ని.
ఈ మధ్య సినిమా వచ్చింది, సీలు చూసినావు కదా, సీలు ఎవడెవడైతే మాట్లాడిండో రాసుకో, 10 మంది మీదైనా సరే జగన్మోహన్ రెడ్డి సీలు వాళ్ళ గుండెల మీద లేవకపోతే.
గత ఎన్నికలప్పుడు తెలంగాణలోనూ తెగ వాడేశారు సినిమా డైలాగ్స్ ను. సీఎం రేవంత్ రెడ్డి నుంచి మాజీ మంత్రి కేటీఆర్ దాకా తమ స్పీచ్ లో మూవీ డైలాగ్స్ ను చేర్చారు.
గుంపులు గుంపులుగా ఏమొస్తాయో నాకంటే బాగా మీకే తెలుసు, నేను చెప్పా.
అరే నాగన్న, ఆ గట్టు మీద ఉంటావా ఈ గట్టు మీదకి వస్తావా తేల్చుకోరా అని చెప్తాడు. ఈరోజు మా కొడంగల్లో ఉండే నాగన్నలు, రాజన్నలు, గురునాథ్ అన్నలు అందరూ కూడా ఆలోచన చేయవలసిన నిర్ణయం తీసుకోవాల్సిన టైం వచ్చింది.
పొలిటికల్ స్పీచ్ లో సినిమా డైలాగ్స్ ట్రెండ్ తెలుగు రాష్ట్రాల్లోనే కాదు, దాదాపు 8 ఏళ్ల క్రితమే నరేంద్ర మోదీ కూడా వాడారు. బాహుబలి కట్టప్పను రాజకీయ ప్రసంగంలో చేర్చారు.
भाइयों बहनों, एक चलचित्र आया था बाहुबली। अब बाहुबली जरा सिनेमा में तो अच्छे लगते हैं, जरा थोड़े समय जरा दम भी दिखता है उनका, लेकिन कहते हैं कि बाहुबली फिल्म में एक कट्टप करके पात्र था, कट्टप।
సో సినిమా డైలాగుల్ని ట్రెండుకు తగ్గట్లు వాడేసుకుంటున్నారు రాజకీయ నేతలు. కట్టప్ప రప్పరప్ప తగ్గేదేలే, అర్థమైందా రాజా? సింహం సింగిల్ గా వస్తుంది. ఇలా ట్రెండింగ్ లో ఉన్న డైలాగులను రాజకీయాల్లో వాడారు.
సో పొలిటికల్ స్పీచ్లో గంట సేపు మాట్లాడింది ఒకెత్తు, ఆ స్పీచ్లో సినిమా డైలాగ్కి ఉండే పవర్ ఇంకొక ఎత్తు. రాజకీయ నేతలు ఈ సెన్సేషనలిజం కోరుకుంటున్నారా అంటే డైరెక్ట్గా చెప్పరు, కానీ ఇలాంటి అటెన్షనే కోరుకుంటున్నారు. ఏం చేసైనా సరే మీడియాతో పాటు సోషల్ మీడియాలో కూడా హైలైట్ అవ్వాలి అనుకుంటున్నారు. పార్టీ సిద్ధాంతాలు, హామీలు, భవిష్యత్ ప్రణాళికల కంటే కూడా మైలేజ్కే ప్రాధాన్యత ఇస్తున్నారు అని చెప్పాల్సి ఉంటుంది. ఇది ఇవాల్టి Burning Topic. మరొక అంశంతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి TV9.